bjp ఎమ్మెల్యే రాజాసింగ్ పై కేసు కొట్టివేత, జైలు నుంచి విడుదలై విజయోత్సవం చేసుకుంటున్నట్లు ఆరోపణ. గోషామహల్ MLA bjp సీనియర్ నాయకుడు రాజాసింగ్కు నాంపల్లి కోర్టులో ఊరట లభించింది. మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసి అరెస్టైన కేసులో బెయిల్పై వచ్చి ముస్లిం మతస్థులను రెచ్చగొట్టేలా రాజాసింగ్ అతడి అనుచరులు విజయోత్సవాలు చేసుకున్నారనే కేసును కొట్టివేసింది. ఆయనపై రెండు వేల ఇరవై రెండులో ఆగస్టులో మంగళ్హాట్ పోలీసులు కేసు నమోదు చేశారు. నాంపల్లిలోని పద్నాలుగో మెట్రోపాలిటన్ కోర్టు రెండున్నరేండ్ల సుదీర్ఘ విచారణ అనంతరం ఈ కేసులో సరైన సాక్ష్యాధారాలు లేవంటూ కొట్టివేసింది. Pakistan stand up comedian Munawar Faruqui Hindu దేవుళ్ళ గురించి అవమానకరంగా వ్యాఖ్యానిస్తూ చేసిన వీడియోకు కౌంటర్గా రాజాసింగ్ ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మహమ్మద్ ప్రవక్తను కించపరిచేలా రాజాసింగ్ ఆ వీడియోలో వ్యాఖ్యలు చేశారని ముస్లిం పెద్ద ఎత్తున నిరసన తెలపడంతో ఆయనను పోలీసులు అరెస్టు చేశారు. వెంటనే బెయిల్పై విడుదలయ్యాడు. ఇంటికి వచ్చాక రాజాసింగ్ అతడి అనుచరులు ముస్లిం మతస్థులను రెచ్చగొట్టేలా విజయోత్సవాలు చేశారు. అప్పుడు సరే ఈయన మీద కేసు చేసిరు కానీ మరి ఆ మునావర్ మీద ఎందుకు చేయలే? అప్పుడు వాడు కూడా నోటికి ఏదొస్తుంది మాట్లాడిండు కదా. అప్పుడు ఉన్నది ఎవరు? రెండు వేల ఇరవై రెండు అంటే వాళ్ళే ఇక రాజులుండే, దొరలు, దొరల పరిపాలనలో ఇట్లా ఉంటుండే. వాడు ఎక్కడి నుంచో వచ్చి వానికి ఇక్కడ షో పెడుతందుకు వానికి అనుమతి ఇచ్చి ఒక గొడవ సృష్టించి క్రియేట్ చేయాలని చేసిరు. అప్పుడు వానికి పర్మిషన్లు, మళ్ళీ ఇంకోనికి పర్మిషన్ ఉండదు. ఆల్రెడీ వాడు వివాదాస్ప వివాదాస్పదలు అట్లాంటివే చేస్తాడని తెలిసి కూడా పర్మిషన్ ఇచ్చిర్రు అప్పుడు ktr అప్పుడు వచ్చింది. అట్లాంటి వాని మీద కేసులు లేవు. ఎందుకంటే ఇట్లాంటి వాని మీద కేసులు, వాడు ఏదో అంటుండని చెప్పేసి మేము షో నడవనీయమని అన్నందుకు ఈ రకమైన కేసులు పెట్టి రాజాసింగ్ మీద అప్పుడు.